Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో ఈ ఇయర్ మా ఇంట్లో బోనంని ఎలా డెకరేషన్ చేసుకున్నాను అంతా కూడా మీకు చూపిస్తానండి. సో వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అయితే నేను ఇక్కడ లాస్ట్ ఇయర్ బోనంని ఎలా వండుకోవాలి అంతా కూడా నేను వీడియో చేశాను లాస్ట్ ఇయర్. ఒకవేళ మీకు బోనంని ఎలా వండుకోవాలనేది రానట్లయితే ఒకసారి వీడియో చూడండి, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక్కడ అమ్మవారి రూపాన్ని నేను పేపర్ మీద ఇలా డ్రా చేసుకున్నాను, వాటర్ కలర్స్తో ఇలా బొట్టు అన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇట్లా ఒక న్యూస్ పేపర్ వేసేసుకొని బోనంని డెకరేషన్ చేసుకోవడానికి రెడీ చేసుకున్నాను. సో పసుపుతో మనము పసుపు కుంకుమతో అమ్మవారి బోనంని అయితే రెడీ చేసుకుంటాము. ఫస్ట్ అయితే నేను గిన్నెలో అన్నం వండుకున్నాను, పసుపు వేసి అన్నం వండుకోవాలి. అలాగే ఒక దాంట్లో బెల్లం నానబెట్టుకున్నాను, అంటే అమ్మవారికి శాఖ పోస్తాం కదా దానికోసానికి. ఇక్కడ ఇవైతే నేను అమ్మవారి రూపాన్ని వేసుకున్నాను కదా, అవి కట్ చేసేసుకొని ఇలా ఫెవిస్టిక్తో నేను ఇలా అంటించేసుకున్నాను అనమాట. సో సింపుల్గా ఇలా మనం డెకరేషన్ చేసుకోవచ్చు. అమ్మవారి రూపాన్ని మనం బోనం మీద పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా మనం స్టిక్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఈ ఇయర్ ఇలా చేసుకున్నాను. సో ఇలా విడివిడిగా తీసేసుకొని అన్నిటిని కూడా అంటించేసుకోవడమే. ఈ విధంగా అయితే అమ్మవారి రూపాన్ని నేను బోనం మీద నేను ఇలా అంటించేసుకున్నాను. సో బాగుంది కదా ఇలా అనమాట. నేను లాస్ట్ ఇయర్ మట్టి కుండలోనే చేశాను. సో ప్రీవియస్ వీడియో చూడండి ఒకసారి. మామూలుగా అమ్మవారికి మట్టి కుండలోనే మనం వండుకోవాలి. ఈ ఇయర్ అయితే నేను ఇలా సెట్ తీసుకున్నాను, అంటే ఉండిపోతుంది కదా ఎప్పటికీ చేసుకోవడానికని ఇలా తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనము ఈ బోనం కుండకి మనం మొత్తం కూడా నూనె అప్లై చేసేసుకోవాలి. పసుపు రాసుకోవాలి కదా, సో పసుపు అనేది అంటుకొని ఉండడం కోసానికి మొత్తం కూడా నూనె అప్లై చేసేసుకోండి. సో ఇక్కడైతే నేను మొత్తం నూనె అప్లై చేస్తున్నాను. సో ఇక్కడ అమ్మవారి ఫేస్ దగ్గర కూడా మొత్తం పసుపు అంటారు కదా, అందుకని ఫస్ట్ ఇవి స్టిక్ చేసేసుకొని నేను పసుపు వేసుకున్నాను. మొత్తం పసుపు అప్లై చేసి ఆ తర్వాత కూడా మనము స్టిక్ చేసుకోవచ్చు. అలా కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పేసి ముందే నేను ఇలా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. జల్లెడతో కానీ లేదంటే టీ ఫిల్టర్ చేసే జాలితో కానీ ఇలా పసుపుని వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. అలాగే మనకు తొందరగా పని అయిపోతుంది అనమాట. ఈ విధంగా బిందె మొత్తం కూడాను పసుపు వేసేసుకోవాలి. ఈ విధంగా అమ్మవారి రూపం దగ్గర కూడా ఇలా మొత్తం పెట్టేసుకోవాలి. మనము ఆయిల్ అప్లై చేసాం కదా, సో అక్కడ అంటుకుపోతుంది. మనము పేపర్ అంటించిన దగ్గర చేయితో ఇలా తుడిచేసుకుంటే అమ్మవారి రూపం అనేది కనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే మొత్తం ఇలా పసుపుతో నింపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫేస్ దగ్గర అంటించాం కదా, సో అదంతా కూడా నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా క్లీన్ చేస్తే పోతుందండి. సో పేపరే కదా మనకి. ఇలా నీట్గా ఐస్, లిప్స్, అలాగే ముక్కెర ఇదంతా కూడా బొట్టు అంతా కూడా ఇలా చేత్తో తీసేసుకోవాలన్నమాట. దానిపైన ఉన్న పసుపునంతా కూడా నీట్గా తీసేసుకుంటూ రావాలి.
ఈ విధంగా మనము బోనంకి ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా అయిపోతుంది, మనకు ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఈజీగా మనకు డెకరేషన్ అయిపోతుంది అనమాట. సో బాగుంది కదా. ఇప్పుడు ఈ అంచున కూడాను మొత్తం కూడా ఆయిల్ రాసేసి నిండుగా పసుపు వేసుకోవాలన్నమాట. సో అమ్మవారికి పసుపు కుంకుమ అంటే ఎంతో ఇష్టం అని చెప్తాం కదా. సో మనం బోనం కుండను కూడా అంత నిండుగా పూజించుకోవాలన్నమాట. సో పసుపు కుంకుమతో ఇలా అలంకరించుకుంటే అమ్మవారికి ఇష్టమని చెప్తారు కదా. సో అందుకని నిండుగా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పసుపునంతా ఒక దగ్గర కనుక్కొని ఇప్పుడు బోనం పైన పెట్టే ఈ చిన్న బిందెను కూడా ఇలా నూనెతో మొత్తం కూడా అప్లై చేసుకొని ఈ విధంగా పసుపుతో అలంకరించుకోవాలి. మొత్తం కూడా పసుపు నిండుగా వేసేసుకోవాలి. ఇప్పుడు బోనం పైన దీపం వెలిగించడం కోసానికి ఇలా మట్టి ప్రమిదలు తీసుకున్నాను. సో జత తీసుకోవాలి ఎప్పుడైనా కూడాను. సో ఈ రెండింటిని కూడా పసుపుతో ఇలా పూజించుకోవాలి. పసుపు మొత్తం కూడా పూజించుకొని కుంకుమతో బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చెంబులకి కూడా పెట్టేసుకోవాలి. సో బోనం బిందెకి అలాగే పైన పెట్టే చెంబుకి మొత్తం కూడా ఇలా నిండుగా కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలి. సో ఎక్కువగా ఆరిపోతే మనకు బొట్టు అంటదండి, అందుకని ఒక్కొక్కటిగా పూజించుకున్న తర్వాత బొట్లు పెట్టేసుకోండి, ఓకేనా. ఎక్కువ ఆరిపోతే ఇక్కడ మనకి బొట్లు పెట్టడానికి నీట్గా రావు. సో ఆరకున్నప్పుడే మనం పెట్టేసుకోవాలి ఇలాగా. సో మొత్తం నిండుగా ఇలా బొట్లని పెట్టేసుకోండి. సో ఇలా పెట్టేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు బోనం కుండలో మనము వండుకున్న బోనం ఉంది కదా, అన్నము పసుపు వేసి అన్నం వండుకున్నాం కదా, సో అది వేసుకోవాలి. ఈ పైన చెంబుకి ఒక కంకణం కట్టేసుకోండి. ఈ అన్నంని మొత్తం కూడా బోనంలో సర్దేసుకోండి ఇలాగా. సో మనకి ఇలా బోనంని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో మొత్తం కూడాను ఇలా బోనంలో పెట్టేసుకొని ఇప్పుడు వేప ఆకులు ఉంటాయి కదా, ఈ వేప ఆకులని ఈ బోనంలో ఇలా పెట్టి సర్దేసుకోండి. సో ఎక్కువ ఆకులతో పెట్టేసుకుంటే బోనం మనకు నిండుగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఆకులని మంచిగా ఇలా పేర్చుకొని ఈ పైన పెట్టే చెంబుని ఇలా పెట్టేసుకొని మనం బెల్లం శాఖ కలుపుకున్నాం కదా, సో అది వేసేసుకోవాలి. ఇప్పుడు ప్రమిదల్ని ఇలా పెట్టేసుకోవాలి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని దీపం పెట్టుకోవడానికి ఒత్తి పెట్టుకోవాలన్నమాట. పువ్వొత్తిలాగా చేసుకొని పెట్టుకోవాలి. నూనె మరీ నిండుగా పోయకండి, కొంచెం గ్యాప్ ఉంచుకొని నూనె వేసుకోండి. ఎందుకంటే బోనం ఎత్తుకున్నప్పుడు మనకు నూనె కారిపోతుంది, ఒలకకుండా ఉండేలాగా చూసుకోండి. ఇలా పువ్వొత్తిలాగా చేసుకొని ఇలా చుట్టూ బియ్యం వేసేసుకోండి, ఒత్తి అనేది కదలకుండా ఉంటుందన్నమాట. సో ఇలా పైకి ఇలా పువ్వొత్తిలాగా చేసేసుకోండి. సో కొంచెం మందంగా చేసేసుకోండి, ఎందుకంటే దీపం పోకుండా ఉంటుందన్నమాట. సో నేనైతే ఇలా డెకరేషన్ చేసుకున్నాను బోనం పెట్టుకోవడం కోసానికి. నాకు పూజ గది చిన్నగా ఉంటుందండి, సో అందుకని బయట ఇలా డెకరేషన్ చేసుకున్నాను. సో అమ్మవారికి సమర్పించే చీర, గాజులు, పువ్వులు అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. పూజ కూడా మొత్తం ఏర్పాటు చేసేసుకొని మనం కూడా రెడీ అవ్వాలి కదా. సో రెడీ అయిన తర్వాత అమ్మవారికి బోనం కుండకు కూడా ఇలా పువ్వులు కట్టాలన్నమాట. సో ఫస్టే నేను కట్టలేదు, ఎందుకంటే ఎక్కువ టైం అయితే వడిలిపోతాయి కదా. సో పూజకి ముందు కట్టుకున్నాను ఇలాగా. సో ఈ ప్లేస్లో మనం పూలను కట్టుకోవాలి. ఇవన్నీ ఇలా సిద్ధం చేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ చేసేసుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకొని బోనం తీసుకెళ్ళడానికి అయితే రెడీ అయ్యామన్నమాట. సో ఇదండి ఈ ఇయర్ మా ఇంట్లో నేను రెడీ చేసిన బోనం ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. So please subscribe. Thank you.